గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, ఇతర నేతలపై టాలీవుడ్ నటుడు, అప్పటి వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళి తీవ్ర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. వీటిపై కూటమి ప్రభుత్వం రాగానే ఏపీలో పలుచోట్ల కేసులు నమోదయ్యాయి పోసానిపై. ఇందులో అన్నమయ్య జిల్లాలో నమోదైన కేసుల్లో పోసానిని పోలీసులు నిన్న హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్లి అరెస్ట్ చేశారు. ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించేందుకు రంగం సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో పోసాని కృష్ణమురళి అరెస్టును జగన్ ఖండించారు. ఆయన అరెస్టు నేపథ్యంలో హైదరాబాద్లోని ఆయన భార్య పోసాని కుసుమలతకు ఫోన్ చేసి మాట్లాడారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వ పాలన నిరంకుశంగా సాగుతోందని, ఈ అరెస్టు విషయంలో పోసాని కృష్ణమురళికి వైసీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో చోటు చేసుకుంటున్న వ్యవహారాలను ప్రజలు, దేవుడు చూస్తూ ఉన్నారని తెలిపారు. కష్ట సమయంలో ధైర్యంగా ఉండాలన్నారు. అలాగే పోసాని కృష్ణమురళికి వైసీపీ తరఫున న్యాయపరంగా సహాయం అందిస్తామని ఆయన భార్యకు జగన్ హామీ ఇచ్చారు. ఇప్పటికే పార్టీకి సంబంధించిన సీనియర్ న్యాయవాదులకు ఈ వ్యవహారాన్ని అప్పగించామని జగన్ ఆమెకు తెలియజేశారు. మనోధైర్యంతో ఉండాలని ఆమెకు సూచించారు. పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని కూడా చెప్పారు. మరోవైపు పోసాని అరెస్టుపై జగన్ వైసీపీలోని సీనియర్ నాయకులతో చర్చించినట్టు తెలుస్తోంది. టీడీపీలోని జీవీరెడ్డి ఎపిసోడ్ తర్వాత చోటు చేసుకున్న ఈ అరెస్టుపై డైవర్షన్ పాలిటిక్స్లో భాగమేనని వారితో జగన్ వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. ఈరోజు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పిఎస్కు తీసుకువచ్చి పోసానిని ప్రాథమికంగా విచారించిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్న నేపథ్యంలో వైసీపీ లాయర్లు అక్కడికి బయలుదేరినట్టు తెలుస్తోంది. మొత్తానికి పోసాని కృష్ణమురళి అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్పై, చంద్రబాబుపై, నారా లోకేష్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. నారా చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్, జనసేనాని పవన్ కళ్యాణ్పై పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ పర్సనల్గా తిట్టారు పోసాని కృష్ణమురళి. ఆనాడు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వాటిని ఖండించారు. పోసాని కృష్ణమురళి క్షమాపణ చెప్పాలని, ఇలాంటి కామెంట్లు రాజకీయాల్లో సరికాదంటూ కూడా మాట్లాడారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆనాడు పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలపై కేసులు పెట్టారు. వాటన్నిటికి సంబంధించి ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టనున్నారు. మొత్తానికి వైసీపీ తరపున చాలామంది సీనియర్ నాయకులు పోసాని కృష్ణమురళి అరెస్టును ఖండిస్తున్నారు. పోసాని కృష్ణమురళి ఇటీవలే చెప్పారు, ఏ రాజకీయ పార్టీలో తాను లేనని, రాజకీయాలు గుడ్ బై చెప్తున్నాననే విషయాన్ని తెలియజేశారు. కానీ తాజాగా వైసీపీ స్టాండ్ తీసుకుంది. పోసాని కృష్ణమురళికి ఇప్పుడు తాము సపోర్టుగా ఉన్నామని, న్యాయపరంగా అన్ని విధాలుగా తాము అండగా ఉంటామనే విషయాన్ని కూడా వైసీపీ అధినేత జగన్ అలాగే పార్టీ కేడర్ కూడా తెలియజేస్తున్నారు. పార్టీలోని సీనియర్ నాయకులు కొంతమంది పోసాని కృష్ణమురళి నివాసానికి కూడా ఈరోజు వెళ్లనున్నట్టు తెలుస్తోంది. జగన్ ఆదేశాల మేరకు కుటుంబ సభ్యులతో వారు మాట్లాడి భరోసా ఇచ్చేందుకు కూడా నివాసానికి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి పోసాని ఎపిసోడ్ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఇటు సినిమా ఇండస్ట్రీలో కూడా దీని గురించి పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలో పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని, అధికారం పోయిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఇదే నిదర్శనం అంటూ పెద్ద ఎత్తున కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు.